చూసుకున్నట్లయితే మరొక ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఏపీలో మరొక ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. విజయనగరం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఏకంగా నలుగురు అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చింది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే విజయనగరం జిల్లా భోగాపురం మండలం కొల్లిపల్లి పోలిపల్లి గ్రామంలోని రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వైపు వెళ్తున్న కారు అదుపు తప్పి అవతలి అవతలి వైపు అంటే రోడ్డు అవతలి వైపుకి అయితే దూసుకెళ్లి బోల్తా పడింది అనమాట. అటుగా వస్తున్న లారీ ఢీ కొట్టడంతో కారులో ఉన్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనలో లారీ డ్రైవర్కు తీవ్ర గాయాలు కూడా అయ్యాయి. పోలీసులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు అయితే చేపట్టారు. మృతులను శ్రీకాకుళంకి చెందిన ద్రవిడ కౌశిక్, వడ్డే అభినవ్, మణిమాల, వాహన డ్రైవరు జ ఇక్కడ జయేష్గా అయితే పోలీసులు అయితే గుర్తించారన్నమాట. ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. మనకి చూసుకున్నట్లయితే విశాఖపట్నంకి వచ్చే టైంలో అనమాట. ఇదంతా కూడా హైవే మీద జాతీయ రహదారిపై అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.